జీవనదిని మా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. శరీర క్రియలన్నీయు మాలో నశింపచేయుమయ్యా. శరీర క్రియలన్నీయు మాలో నశింపచేయుమయ్యా. జీవనదిని మా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయ్యా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
హల్లెలూయా,
హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనము జీవనది, జీవనది, ఆయన జీవము గల నది, ఆ నది యొక్క ప్రవాహం మన హృదయంలో వచ్చిందంటే మన శరీరంలో ఎముకలంతా కూడా బలం పొందుకుంటుంది.
ఆమేన్.
శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అంగము బలం పొందుకుంటుంది.
ఆమేన్.
చక్కటి జ్ఞానం ఇస్తాడు దేవుడు, చక్కటి మాటలు ఇస్తాడు, చక్కటి చూపునిస్తాడు, చక్కటి శరీరము బలం పొందుకొని అనేక విధాలుగా ఆరోగ్యంగా, సంతోషంగా, సమాధానం.
ఆమేన్.
కాబట్టి మనము ఆ విధమైనటువంటి గొప్ప విలువైనటువంటి ఒక పనిముట్టుగా దేవుడు వాడుకుంటాడు. దేవుని కొరకు మనము ఎల్లప్పుడూ జీవించాలి. కాబట్టి దేవుని జీవ కిరీటం మనకు పొందాలంటే జీవనది మనకు కావాలి. కాబట్టి మనము ఆ విధమైన వాంఛ కలిగి ఉంటాం. అయ్యా.
ఏమనలేదు, స్తోత్రం చెప్తున్నాను.
అయ్యా, అయ్యా.
స్తోత్రం, స్తోత్రం చెప్తున్నాను.
సరే.
స్తోత్రం, స్తోత్రం.
మరి అయ్యా, ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేయండి. ఆ సంగతి ముగింపు కూడా వచ్చే వారం నుంచి మనం వస్తా.
మీ పేరేటమ్మా?
సుజాత.
మీ పేరు?
వీరస్వామి.
అయ్యా.
వీరస్వామి కృష్ణ గారు.
అయ్యా, నేను వాళ్ళ పేర్లు చెప్తాను. సుజాతమ్మ, సంతోషమ్మ, శ్యామలమ్మ, వాళ్ళ ముగ్గురు. అయ్యగారు వాళ్ళ అర్థమైందా? పిల్లోడి పేరు మనకు తెలియదు. అన్ని వచ్చేవారం రాసుకుంటాము. అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఇప్పుడు వీళ్ళకి ఇటువంటి ఒక రూమ్ అక్కడ ఉంది, అది రెంట్‌కు పోవాలి. ప్రార్థనలు పెట్టు అక్కడ రెంట్‌లో చూపిస్తాం.
ఎందుకంటే మనము అంటే
షట్టర్ అండి.
ఇదే వెల్డింగ్ చేసేదండి.
వెల్డింగ్ చేసే పక్కన.
ఆహా.
అదే కొంచెం బాగుందండి, ఇంకా నీట్గా ఉంది, టైల్స్తో ఉంది. ఏమైనా మీకు ఉపకారపడుతుంది అనుకుంటే ఎవరికైనా అలాగైనా వాడుకోవచ్చు.
సరే.
ఇంత రెంట్ అనేసి.
ప్రార్థన చేసుకుందాం.
అయ్యా, ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవము గల దేవ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం రాజా.
యేసయ్యా.
స్తోత్రం రాజా.
అతిశయించువాడు యేసుక్రీస్తుని బట్టి అతిశయించాలి.
స్తోత్రం నాయనా, స్తోత్రం, స్తోత్రం రాజా, స్తోత్రం.
అయ్యా, మా కోసం ప్రాణం పెట్టిన దేవా, మా కోసం రక్తం కార్చిన దేవా, మా కోసం కొట్టబడ్డ దేవా, మా కోసం దున్నబడ్డ దేవా, మా కోసం చీల్చబడ్డ దేవా, యేసయ్యా, మా కోసం ప్రాణం పెట్టావు నాయనా.
స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం.
ఇదిగో తండ్రి, మాలో నిత్య జీవం తండ్రి నింపావు నాయనా.
స్తోత్రం నాయనా, స్తోత్రం. స్తోత్రం.
నీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. ఇదిగో శాంతమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, శ్యామలమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా.
స్తోత్రం.
అయ్యా తండ్రి ప్రభా, జయరాజు గారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా.
స్తోత్రం నాయనా.
అయ్యా తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. కృష్ణ గారిని జ్ఞాపకం చేసుకోండి, శోభం గారిని జ్ఞాపకం చేసుకోండి, రిబ్కమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉన్నానన్నావు తండ్రి. మా మధ్యన సంచరిస్తున్నావు దేవా. మా సంఘమునికి తండ్రి క్షేమాభివృద్ధిని దయచేయండి యేసయ్యా. సంఘ క్షేమాభివృద్ధిని దయచేయండి యేసయ్యా. అయ్యా, మా చేతి పనుల్లో తోడుగా ఉండండి యేసయ్యా. యేసయ్యా, ప్రతి విషయంలో తండ్రి, అయ్యా ప్రభు, ఇదిగో నాయన, ఫైనాన్స్ విషయంలో అయితే ప్రభువా, మేము తండ్రి ప్రభు బహుగా దిగజారిపోయి ఉన్నాం తండ్రి. దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరచండి అయ్యా. శత్రు యొక్క కీడు నుంచి తప్పించండి అయ్యా. మీకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదన్నావు తండ్రి. ఇదిగో నాయన ప్రభువా, స్తోత్రం యేసయ్యా. వచ్చే వారం ఐదారుగురైనా సాక్ష్యం చెప్పాలి తండ్రి. సాక్ష్యంతోని నాయన, పాటలతోని ప్రభువా, దేవుణ్ణి ఆరాధించాలి నాయన. దేవుణ్ణి స్తుతించినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు, అయ్యా నాయనా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని చెప్పావు తండ్రి. అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా, ఘనమైన నామానికి మహిమ కలుగును గాక.
మహిమ కలుగును గాక.
నీ ఘనమైన మా నామానికి మహిమ కలిగేలాగా తండ్రి.
అవును ప్రభా, స్తోత్రం.
నీ పాటలతో మహిమపరుచుకో నాయన. నీ పాటలతో ఆనందించు నాయన.
స్తోత్రం
అయ్యా, సంఘము క్షేమాభివృద్ధిలో తండ్రి ప్రభువా.
స్తోత్రం,
అయ్యా, సంఘము అభివృద్ధిలో దాన్ని ఉండాలయ్యా.
అవును ప్రభా,
అయ్యా, ఫైనాన్స్ విషయంలో తండ్రి, అయ్యా, అన్ని విషయంలో, ఆత్మీయ విషయంలో తండ్రి, అన్ని విషయంలో తండ్రి ముందుకు నడవాలి తండ్రి.
స్తోత్రం.
సంఘ సరిహద్దులు విశాలపరచబడాలయ్యా. సంఘానికి మీ చేయి తోడుంచాలయ్యా. మీ చిత్తము జరగాలయ్యా. నీ వాక్కు వెలుగులో ముద్రించబడాలయ్యా.
అవును ప్రభా,
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కుటుంబం చుట్టూ ప్రత్యక్ష కంచె వేయండి.
అవును ప్రభా, స్తోత్రం.
అయ్యా తండ్రి, ఇది కుటుంబం తండ్రి, మా కుటుంబం దేవుని ఇల్లు నాయన.
అవును ప్రభా, అవును ప్రభా, స్తోత్రం.
దేవుని ఇంట్లో ప్రభువా మేము సంచరిస్తున్నామయ్యా. అయ్యా, నీ మందిరంలో తండ్రి ఒక స్తంభములాగా మేము ఉంటే చాలయ్యా.
స్తోత్రం,
ఇదిగో తండ్రి, మేము ఇన్ని రోజులకి మమ్మల్ని కరుణించావయ్యా.
స్తోత్రం.
అయ్యా, ఇన్ని రోజులకి మమ్మల్ని కనికరించావయ్యా.
స్తోత్రం.
ఇదిగో నాయన ప్రభువా, ఇన్ని రోజులకి ప్రభువా, అయ్యా, నీ నామాన్ని ఘనపరుచుకున్నావు తండ్రి.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా, నీ నామానికి తండ్రి మహిమపరుచుకున్నావు తండ్రి.
స్తోత్రం.
నీకు స్తోత్రాలయ్యా. మా కుటుంబం చుట్టూ ప్రత్యక్షాన్ని కంచి వేయండి, బిడ్డల చుట్టూ ప్రత్యక్షాన్ని కంచి వేయండి. ఇదిగో నాయన తండ్రి, సంఘ సరిహద్దుల్లో తండ్రి ప్రభువా, మీరు తోడుగా ఉండండి నాయన. అందరూ సంఘ బిడ్డలు నాయన. సంఘ బిడ్డల్లో తండ్రి ప్రభువా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే నేను ఉన్నానన్నావు తండ్రి. మా మధ్యన సంచరిస్తున్న దేవా, మాతో ఉన్న దేవా, మాలో ఉన్న దేవా, నీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నువ్వు సంచరిస్తున్నావయ్యా. అయ్యా, మా మాటలు వింటున్నావయ్యా. అయ్యా, మా యొక్క ప్రతి గ్రహింపును ఆలకిస్తున్నావయ్యా. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావయ్యా. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నీ క్రియలు నేను ఎరుగుదునంటున్నావు తండ్రి. అయ్యా తండ్రి, మా నోటి భాషను తండ్రి ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మా కళ్ళును జ్ఞాపకం చేసుకోండి.
అవును ప్రభా, స్తోత్రం రాజా.
అయ్యా, మమ్మల్ని తండ్రి శుద్ధీకరించండి. అయ్యా, అయ్యగారు తండ్రి హృదయం గురించి చెప్పారు.
అవును ప్రభా,
మా హృదయం శుద్ధిగా చేయండి. నిర్మలమైన హృదయం దయచేయండి.
అవును ప్రభా,
నిర్మలమైన హృదయంలో మమ్మల్ని బలపరచు.
అవును ప్రభా, స్తోత్రం.
నిర్మలమైన హృదయంలో తండ్రి మమ్మల్ని స్థిరపరచు.
స్తోత్రం నాయనా, స్తోత్రం.
అయ్యా, ఆత్మీయంగా మమ్మల్ని బలపరచు.
స్తోత్రం రాజా.
అయ్యా తండ్రి, పరిశుద్ధంగా జీవించే తండ్రి.
అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, ఫైనాన్స్ విషయంలో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, సంఘ సరిహద్దులు విశాలపరచండి. సంఘానికి మీ చేయి తోడించండి. అయ్యగారిని జ్ఞాపకం చేసుకోండి. అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అమ్మగారు తండ్రి ప్రభువా, అయ్యా, పాటలు పాడేలాగా తండ్రి, అయ్యా ప్రభువా, నువ్వు నింపాలి నాయన.
స్తోత్రం. అవును ప్రభా, స్తోత్రం.
పరిశుద్ధాత్మతో నింపాలయ్యా.
అవును ప్రభా,
అయ్యా, అమ్మగారికి తండ్రి పూర్ణ జీవం ఇవ్వండి తండ్రి.